అందరికీ నమస్కారం. ఈ నెల 8వ తేదీన వెంకటగిరి వసంతకృష్ణ కళ్యాణ మండపం నుండి 8వ తేదీన మహిళా దినోత్సవం సందర్భంగా ఈ మీటింగ్ కండక్ట్ చేసుకొని పోలేరమ్మ గుడి వద్ద నుండి ఈ పాదయాత్ర బయలుదేరడం జరిగింది. బంగారుపేట నుండి జయంపు మార్గంలో బాలాయపల్లి నుండి ఈ పాదయాత్ర జరపడం జరుగుతూ ఉంది. అందుకు ఈ పాదయాత్రకు యానాదులంతా ఏకమై ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. అంతేకాదు, మేము తిరిగిన గ్రామాల్లో ఎక్కువ భూ సమస్య, పిల్లలకు బడి లేదని చెప్పి గ్రామాల్లో ఈ సమస్యలు చెప్పుకొస్తున్నారు. ఈ సమస్యలని ప్రభుత్వం వారు స్పందించి వీళ్ళకి సహాయం చేయాలని మా జిల్లా yanadi సమైక్య తరఫున మేము ప్రభుత్వం వారికి సహాయం చేయాలని కోరుకుంటున్నాము. ఈ నెల 17వ తేదీన కస్తూర్బా కళాక్షేత్రం దగ్గర నెల్లూరులో మీటింగ్
ఆంధ్ర యానాదుల మహాసభ ఆంధ్రప్రదేశ్ యానాదుల
ఆంధ్రప్రదేశ్ yanadi మహాసభ జరుగుతుంది. ఈ మీటింగ్కి మన యానాదులు మొత్తం పాల్గొని ఈ మీటింగ్ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
పాల్గొని
ఈ పాదయాత్రకి ఏఆర్డి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. వీళ్ళ ప్రోత్సాహంతో మేము ఈ ప్రోగ్రామ్ని చేస్తూ ఉన్నాము. ఈ ఏఆర్డి స్వచ్ఛంద సేవా సంస్థ వారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
యానాదుల ఐక్యత, యానాదుల ఐక్యత, యానాదుల ఐక్యత, యానాదుల ఐక్యత. ఉద్దేశం, దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన యానాదుల గురించి స్థితిగతుల గురించి మీకు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా మన యానాదులు గిరిజన తెగలు 35, రాష్ట్రంలో 35 తెగలు గిరిజన తెగలుంటే అందులో 10 జిల్లాలలో సుమారు 10 లక్షల మంది యానాదులు జీవనం చేస్తున్నారు. వాళ్ళ ప్రధాన వృత్తి నీటి వసతి ఉన్న కాడ చేపలు పట్టుకోవటం, అడవి దగ్గర ఉన్న గిరిజనులు అడవి ఫలసాయము, తేనె, అడవి సంపదని సేకరించి దాన్ని అమ్ముకొని జీవనం గడుపుతూ కొన్ని కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు అగ్రవర్ణస్తులైన ఇళ్లల్లో పాచి పని చేస్తూ మరియు కొందరికి బానిస బ్రతుకులు ఎట్టి చాకరీ చేస్తూ మన జీవనం గడుపుతున్న తరుణంలో మన జాతిలో నుంచి కొందరు మేధావులు చదువుకొని హాస్టల్లో చదువుకొని ఉద్యోగాలు సంపాదించి వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ మన కులానికి ఏం చేస్తాము చేసాము అనే ఉద్దేశంతో 1994లో యానాదుల గిరిజన సంక్షేమ సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఆ సంఘం ద్వారా కొంచెం కొంచెం కార్యక్రమాలు గిరిజనులకు చేస్తూ గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ చేస్తూ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ తరుణంలో గిరిజనుల పట్ల అంకిత భావంతో స్వచ్ఛంద సేవా సంస్థలు కొన్ని ముందుకు వచ్చి అందులో ప్రముఖంగా ARDA సంస్థ ఈ యానాదుల తెగపై శ్రద్ధ వహించి వాళ్ళ అట్టడుగు స్థాయి జీవితాల్ని బాగుపరచాలని ఉద్దేశంతో ముందుకొస్తూ ఆ క్రమంలో యానాదుల గిరిజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కొన్ని యానాదుల సంఘాల ఐక్యవేదికతో మన ఈ యానాదుల చైతన్య యాత్ర అనేది ప్రారంభించడం జరిగింది. ఈ యానాదుల చైతన్య యాత్ర 16వ తారీఖు దాకా నెల్లూరుకు చేరుతూ అక్కడ 17న ఆంధ్ర రాష్ట్ర యానాదుల మహాసభ నిర్వర్తించి ఆ సభ ద్వారా మనకు యానాదులకు ఉన్న సమస్యలన్నీ ఒక మెమోరాండం తయారు చేసి ప్రభుత్వానికి విన్నవించి మన బాగులు, మన బ్రతుకులు బాగుపడాలని ముఖ్య ఉద్దేశంతో ఈ యానాదుల చైతన్య యాత్ర మొదలుపెట్టాము. కావున రేపు 17వ తారీఖున జరిగే యానాదుల రాష్ట్ర యానాదుల మహాసభకి మీరంతా ఇచ్చేసి ఆ సభని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
అస్పృశ్యత పడబానల జ్వాల దిగంతాలలోన, అస్పృశ్యత పడబానల జ్వాల దిగంతాలలో దాచేసిన సర్వపాత్రకాల దినత భీమసేన.
ఐక్యత, yanadi ఐక్యత, yanadi ఐక్యత, yanadi ఐక్యత, yanadi ఐక్యత, yanadi ఐక్యత, యానాదుల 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 ఐక్యత.
యానాదుల ఐక్యత, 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 యానాదుల ఐక్యత.